పహల్గాం ఉగ్రదాడిలో కావలికి చెందిన మధుసూదన్ రావు మృతి చెందారు. కావలి కుమ్మర వీధికి చెందిన మధుసూదన్ రావు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఆయనకు ఇంటర్ చదివే కుమార్తె, ఎనిమిదో తరగతి చదువుతున్న కుమారుడు ఉన్నారు. మధుసూదన్ రావు తల్లిదండ్రులు కావలిలో అరటిపండ్ల వ్యాపారం చేస్తున్నారు. దీనిపై వివరాలు మా ప్రతినిధి రాజారావు అడిగి తెలుసుకుందాం. రాజారావు, చెప్పండి, ఉగ్రదాడిలో మృతి చెందిన వారి వివరాలేంటి?
నరేష్, ఇప్పుడు వీరు కావలి కుమ్మర వీధిలో మధుసూదన్ రావు కుటుంబ సభ్యులు నివాసం ఉంటున్నారు. అయితే మృతి చెందిన బెంగళూరు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా బెంగళూరులో నివాసం ఉంటున్నారు. వీళ్ళు పన్నెండేళ్ల క్రితమే బెంగళూరు వెళ్లారు. ఇక్కడి నుంచి కావలి నుంచి ఇరవై ఏళ్ల క్రితం వీరికి వివాహం జరిగింది. అది భార్య కామాక్షి కామాక్షి ఈ కుమార్తెలు ఇంటర్మీడియట్ చదువుతున్నారు, కుమారుడు ఎనిమిదో తరగతి చదువుతున్నారు. మధుసూదన్ రావు తల్లిదండ్రులు కావలిలో ఉన్నారు. వారికి ఇంతవరకు ఆ, సమాచారం లేదు. ఆ తల్లిదండ్రులు తిరుపాలు పద్మావతి. తిరుపాలు వయసు దాదాపు ఎనభై సంవత్సరాలు ఉంటాయి. అయితే వీరి పరిస్థితి ఈ సమాచారం ఇస్తే వీరి పరిస్థితి ఎలా ఉంటుందో అనే దాంతోనే ఆందోళనతోనే స్థానికులు కూడా బంధువులు కూడా ఉన్నారు. ఈయన ఈ వయసులోనే ఈయన అరటి పండ్ల వ్యాపారం కూడా చేస్తుండేవాళ్ళు మొన్నటిదాకా. ఇటీవల కొంత అనారోగ్యంగా బాగాలేదు ఆయనకి. వీరికి ఈయన కొంచెం హార్ట్ పేషెంట్ కావడంతో ఈ సమాచారం ఇవ్వాల వద్దనేది కూడా ఇప్పటి వరకు కూడా ఈ ఆలోచనలోనే ఉన్నారు నరేష్.
ధన్యవాదాలు రాజారావు.